ఓం సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. చెళ్ళగుర్కి శివయోగి శ్రీ ఎర్రితాత. ప్రకాశకుల పలుకులు. చెళ్ళగుర్కి అనే గ్రామము బళ్ళారి జిల్లాలోనిది. ఆంధ్ర రాష్ట్రానికి సరిహద్దు ప్రాంతంలో ఉన్న ఈ ఊరు ఒక శివయోగి రాకతో పుణ్యక్షేత్రంగా ప్రసిద్ధికెక్కింది. తపోనిష్టలో మునిగి అలౌకిక స్థితిలోనున్న ఆ మహానుభావుడు లోకానికి వెర్రివానిలాగా కనిపించటం వల్ల జనులు అతనికి ఎర్రితాత అని పేరు పెట్టారు. ఆ ఎర్రితాత ఆగమనం తరువాత ఆ ఊరి ప్రజల్లో భక్తిభావాలు పెంపొంది తేళ్లు నివసించే ఊరు, కన్నడంలో చేళు అంటే తేలు, కురికే అంటే గ్రామం అని అర్థం, ఒక మహిమాన్విత ప్రదేశంగా మారింది. చెళ్ళగుర్కికి రాకముందు ఎర్రితాత పూర్వచరిత్ర అంతగా ఎవరికీ తెలియదు. కానీ ఆయన ఎన్నో ఏండ్ల నుండి నిర్వికల్ప సమాధిలో ఉన్న మాట వాస్తవం. తన జీవితంలో దాదాపు 25 సంవత్సరాలు నివసించిన చెళ్ళగుర్కి గ్రామం ఆయన పాదధూళితో పరమపావనమైంది. కైలాసాన్ని తలపించేటట్లుగా నేటికది రూపుదిద్దుకుంది. ఆ మహానుభావుడు ఇక్కడ జీవసమాధిని పొందటం భక్తులకు కాకతాళీయంగా లభించిన భాగ్యం. అలౌకిక శక్తితో ఎన్నో మహిమలు చూపి భక్తుల గుండెల్లో నెలకొన్న ఆ మహానుభావుని చరిత్రను రచించి భక్తులకు, యోగులకు, సన్యాసులకు, అవధూతలకు అందించటం ఎంతో కష్టంతో కూడుకున్న పని. ఎర్రితాత జీవించిన కాలమునందే కాకుండా ఆయన శివ సాయుధ్యం పొందిన తరువాత కూడా తన మహిమల్ని చూపిస్తూ ఉండటం లాంటి విషయాలన్నీ కూడా ఈ పుస్తకంలో వివరించటం జరిగింది. ఎర్రితాతకు సంబంధించిన పుస్తకాన్ని ముద్రించాలని ఎర్రితాత జీవ సమాధి ట్రస్ట్ నిర్ణయించి ఇంతకు ముందే కొన్నింటిని వెలుగులోకి తెచ్చింది. ఎర్రితాత అనే గురువును వెతుక్కుంటూ చెల్లగుర్కికి వచ్చిన తిక్కయ్య అనే శిష్యుడు తాతను ప్రారంభము నుంచే చూచి భక్తి పారవశ్యం పొందిన మఠం గంగాధరయ్య లాంటి భక్తులు రచించిన పద్యాలు కేవలం తాత పట్ల గల భక్తిని మాత్రమే ప్రదర్శిస్తున్నాయి. తర్వాత శ్రీ కెఎం కరిబసవ శాస్త్రి గారు ఎర్రితాత జీవితాన్ని గురించి రచించిన పుస్తకం 1949లో ప్రకటించబడింది. చెళ్ళగుర్కిలో మఠం నిర్మాణం కోసం ఎర్రితాత శిష్యుడు తిక్కయ్య సంకల్పించి ఆ బృహత్కార్యాన్ని నెరవేర్చిన తరువాత అక్కడి నుంచి నిష్క్రమించటంతో తాత పట్ల అత్యంత భక్తి ప్రపత్తులు కలిగి మఠం ఆవరణంలోనే సమాధి పొందిన శ్రీ ఏజీ శ్యామಣ್ణ గారు మఠం పురోభివృద్ధికి ఎంతగానో కృషి చేశారు. వీరే తాత చరిత్రను పుస్తక రూపంలో తీసుకురావాలని సంకల్పించి ఆ పనిని సిడిగినమడ వైఎం చంద్రయ్య గారికి అప్పగించారు. వారు ఎంతో శ్రమించి తాత పూర్వాశ్రమానికి సంబంధించిన అనేక విషయాలను సేకరించి గ్రంథ రూపంలో ఉంచారు. తర్వాత తాత గురించి రచించిన why Nagesha Sastry గారి లీలామృతము, జోళదరాశి దొడ్డనగౌడ గారి గీతాంజలి, శివ చెన్నబసప్ప చెన్న బసవేశ్వరులు రచించిన లీలావిలాసం మొదలైనవన్నీ చంద్రయ్య గారి గ్రంథానికి విస్తృత రూపాలే. ఎర్రితాత చెళ్ళగుర్కికి వచ్చి 125 సంవత్సరాలైంది. జీవ సమాధిని పొంది సుమారు 100 సంవత్సరాలైంది. ఈ సందర్భంలో తాత గురించిన జీవిత చరిత్ర సమగ్రంగా గ్రంథ రూపంలో వెలువడాల్సిన అవసరం ఏర్పడింది. మారుతున్న కాలానికి మనుషుల స్వభావాలకు అనుకూలంగా అందరూ మెచ్చే రీతిలో భక్తి శ్రద్ధలను నింపుకునేటట్లుగా ఉండే ఒక గ్రంథాన్ని ముద్రించాలని ఎర్రితాత జీవ సమాధి ట్రస్ట్ నిర్ణయించి ఆ బృహత్ కార్యాన్ని కన్నడ ప్రాధ్యాపకులు, రచయిత, పరిశోధకులు అయిన హొస్పేట విజయనగర కళాశాలలో ఉన్న డాక్టర్ మృత్యుంజయ రుమాలే గారికి అప్పగించటంతో వారు ఎర్రితాత జీవన చరిత్రను ఒక బృహత్ గ్రంథంగా చెళ్ళగుర్కి శ్రీ ఎర్రితాత అనే పేరుతో రచించారు. ఈ గ్రంథాన్ని తెలుగులో అనువదించమని డాక్టర్ are Devanna, Telugu ఉపన్యాసకులు, వీరశైవ కళాశాల బళ్ళారి వారిని సంప్రదించగా వారు అత్యంత భక్తి ప్రపత్తులతో ఈ కార్యాన్ని స్వీకరించి వారికి ఆత్మీయ స్నేహితుడు, బహుభాషా పండితుడు, రచయిత అయిన డాక్టర్ కొంగే సుధాకర్ రావు, దూరదర్శన్ హైదరాబాద్ వారి సహకారంతో ఈ గ్రంథాన్ని తెలుగులోకి రచించి మా కోరిక తీర్చారు. వారిద్దరికీ శ్రీ ఎర్రితాత కృపాకటాక్షాలు నిండుగా ఉండాలని తాతను ప్రార్థిస్తున్నాము. ఈ గ్రంథ రచనా సందర్భంలో సహకరించిన వారందరికీ, ముద్రణ కార్యాన్ని అత్యంత జాగ్రత్తతో నిర్వహించి అందంగా ముద్రించిన గురు ప్రింటర్స్ అధినేత మృత్యుంజయ బాబు గారికి, వారి బృందానికి, డిటిపి కార్యాన్ని సమయానికి ముగించి అందజేసిన శ్రీ రమణ హరి కంప్యూటర్స్ గారికి ఎర్రితాత సకల ఆయురారోగ్య సౌభాగ్యాలను అందచేయాలని ప్రార్థిస్తున్నాము. ధర్మకర్తలు శ్రీ ఎర్రిస్వామి జీవన సమాధి, చెళ్ళగుర్కి, బళ్ళారి తాలూకా, మే 17, 2017. భక్తి నీరాజనం. ఆంధ్ర కర్ణాటక రాష్ట్రాల సరిహద్దు ప్రాంతమైన చెళ్ళగుర్కి గ్రామం బళ్ళారి జిల్లాలోని ఒక కుగ్రామంగా ఉండేది. చిన్న కొండలాగా ఉండే ఎత్తైన ప్రదేశంలో ఉన్న ఈ ఊరు తేళ్లకు ప్రసిద్ధి. కన్నడ భాషలో చేಳು అంటే తేలు అని అర్థం. కురికే అనే పదానికి గ్రామం అని అర్థం. ఈ విధంగా చెళ్ళకుర్కి అనేది కాలక్రమేణా చెళ్ళగుర్కిగా మారింది. ఏ విధమైన ప్రాముఖ్యత లేని ఈ గ్రామానికి శాలివాహన శకం 1819 హేవళంబి నామ సంవత్సరం అనగా క్రీస్తు శకం 1897లో జాతి, కుల, ప్రాంతం ఇవేవీ తెలియని ఒక యోగి పుంగవుని ఆగమనం జరిగింది. ఆ మహానుభావుని ఆగమనంతో ఆ ఊరి ప్రజల మనోభావాలే మారిపోయాయి. ఆ ఊరు తరువాత కాలంలో ఎంతో ప్రాముఖ్యతను పొంది ధర్మక్షేత్రంగా మారిపోయింది. ఆ శివయోగి అక్కడ నెలకొనడం వలన ఆ ఊరికి వచ్చే భక్తుల వల్ల అదొక పరమ పవిత్రమైన ఆధ్యాత్మిక కేంద్రంగా ప్రసిద్ధికెక్కింది. కేవలం లౌకిక దృష్టి కలిగిన ప్రజలు ఆ యోగివరిని అలౌకిక సమాధి స్థితిని, ధ్యాన ముద్రను, మౌన దీక్షను గుర్తించలేక వెర్రివానిగా భావించటంతో ఆయనను ఎర్రితాత అని పిలవటం ప్రారంభించారు. కాలక్రమంలో ఈ పేరే ఆయనకు శాశ్వతంగా నిలిచిపోయింది. తన గత జీవితాన్ని ఎక్కడెక్కడో గడిపి వచ్చిన ఆ శివయోగి స్థిరంగా 25 ఏళ్ల పాటు ఇక్కడే ఉండి చివరకు జీవ సమాధి కూడా ఇక్కడే పొందటం వలన ఈ ఊరు ఒక మహిమాన్వితమైన ప్రదేశంగా, భక్తుల పాలిట పుణ్యక్షేత్రంగా మారిపోయింది. ఎర్రితాత ఇక్కడ జీవించిన కాలంలో ఎన్నెన్నో మహాత్యాన్ని చూపారు. చనిపోయిన గేదె దూడను బ్రతికించటం, గ్రామాన్ని పట్టి పీడిస్తున్న కలరా వ్యాధిని దూరం చేయటం, బావిలో మునిగి బసవಣ್ణ గుడిలో ప్రత్యక్షం కావటం మొదలగునవన్నీ ఆయన అతీంద్రియ శక్తికి ఆనవాళ్లు. ఎర్రితాతను దర్శించిన జనులు ఆయనను అవధూత ఆరూఢులు, శివయోగి, లోక కళ్యాణం కోసం ఏతించిన అవతార పురుషుడు అని రకరకాలుగా చెప్పుకోసాగారు. తన పట్ల భక్తి విశ్వాసాలతో వచ్చిన భక్తుల అభిష్టాలన్నీ నెరవేర్చటం, భవిష్యత్తులో రాబోయే వాటిని తన తపశ్శక్తితో ముందుగానే తెలుసుకుని వారికి వివరించడం, క్లిష్ట సమస్యలను కూడా అవలీలగా పరిష్కరించటం మొదలైనవన్నీ ప్రత్యక్షంగా చూసిన ప్రజలు తాతను సాక్షాత్తు దైవస్వరూపిణిగానే భావించారు. ఎర్రితాతను గురువుగా, దైవంగా భావించిన అనేక మంది శిష్యులు, భక్తులు చెల్లగుర్కి ఆగమించటం, మనస వాచ కర్మణ తాతకు సేవ చేయటం జరిగింది. వారిలో ఎక్కడి నుండో గురువును వెతుక్కుంటూ వచ్చి ఎర్రితాతను దర్శించిన తరువాత ఆయననే పరమ గురువుగా భావించి అత్యంత భక్తి ప్రపత్తులతో ఆయన ఉండటానికి ఒక మఠాన్ని నిర్మించి ఆయనపై పద్యాలు చెప్పి గురువు సూచనతో చెళ్ళగుర్కిని శాశ్వతంగా వదిలి వెళ్ళిన తిక్కయ్య అనే శిష్యుడు ప్రథముడు. తిక్కయ్యలాగే శ్రీ శివ రామావధూత, శ్రీ రామలింగస్వామి, శ్రీ నిరంజన స్వామి మొదలైన సన్యాసులు, ఏజీ శ్యామಣ್ణ, మఠద గంగాధరయ్య, జోళద రాసి దొడ్డనగౌడ, శ్రీధరగడ్డ నీలకంఠయ్య, వైఎం చంద్రయ్య, కెఎం కరిబసవ శాస్త్రి మొదలైన భక్తులెందరో తాతను సేవించిన తమ జీవితాన్ని సార్థకం చేసుకున్నారు. ఎర్రితాతను గురించిన రచనల్లో మొట్టమొదటి కెఎం కరిబసవయ్య శాస్త్రి గారు కన్నడంలో రచించిన శ్రీ ఎర్రిస్వామి చరిత్ర. ఇది 1949లో ప్రచురింపబడింది. దీనికంటే చాలా ఏళ్ల క్రితమే అనగా 1892లోనే మఠద గంగాధరయ్య గారు ఎర్రితాత మొట్టమొదట చెల్లగుర్కికి వచ్చినప్పుడు మల్లప్పనమట్టి మల్లప్పకొండలో ఉన్నప్పటి నుంచి ప్రత్యక్షంగా చూచి సేవ చేసి ఆయనపై కన్నడంలో ఒక పద్యాన్ని రచించారు. ఆ పద్యం ఇది: జనన జరాపహార జడదూర నిరాశ్రయ సత్యసంధస సజ్జననుత సేవ్య భవ్య గురువర్య శిరోమణి తాపస్తోత్తమ గణిసల సాధ్యవాద మహనీయ దయానిధి నిమ్మ బಣ್ಣಿసల్ల వనజ జగదాత్తలై ఎరిదేవ మహాప్రభు రక్షి సెమ్మము.
ఎర్రితాత యొక్క యోగ వ్యక్తిత్వాన్ని ఈ పద్యం చిత్రీకరిస్తోంది. చెళ్ళగుర్కిలో నెలకొని ఉన్న గురువును, గురిని వెతుక్కుంటూ ఎక్కడి నుంచో వచ్చి ఎర్రితాతను సేవిస్తూ తన జీవితాన్ని సార్థకం చేసుకున్న శిష్య శిఖామణి తిక్కయ్య సృజనాత్మకంగా రచించిన 9 పద్యాలు కూడా ఎర్రితాత యోగ రూపాన్ని మన కళ్ళ ముందు నిలబడతాయి. ఆ 9 పద్యాలు అనుబంధంలో ఇవ్వబడ్డాయి. ఎర్రితాత చెళ్ళగుర్కికి శాలివాహన శకం 1819 హేవళంబి నామ సంవత్సరం క్రీస్తు శకం 1897లో వచ్చి శాలివాహన శకం 1844 దుందుబి నామ సంవత్సరం క్రీస్తు శకం 1922లో శివాధీనులయ్యారు. అనగా వారు చెళ్ళగుర్కిలో జీవించిన కాలం ఖచ్చితంగా 25 సంవత్సరాలు. తాత జీవించి ఉన్నప్పుడే రచించిన మఠం గంగాధరయ్య, తిక్కయ్య మొదలగు వారి పద్యాలు మినహాయిస్తే ఎర్రితాత గురించిన సమగ్రమైన గ్రంథం వారు శివాధీనులైన తరువాత శ్రీ ఎర్రిస్వామి చరిత్ర అనే పేరుతో కెఎం కరిబసవ శాస్త్రి గారిచే రచించబడి 1949లో ప్రచురింపబడింది. ఇది ఎర్రితాత గురించిన మొట్టమొదటి గ్రంథం. తరువాత క్రీస్తు శకం 1956లో శ్రీ ఏజీ శామಣ್ణ గారి నేతృత్వంలో జీవసమాధి ధర్మ సమితి ట్రస్ట్ ఏర్పడిన తరువాత శామಣ್ణ గారు మఠం సర్వతోముఖాభివృద్ధిని కాంక్షిస్తూ ఎర్రితాత జీవిత చరిత్రను సమగ్రంగా రచింపచేయాలని సిడిగిణమళ వైఎం చంద్రయ్య గారిని వివరాలు సేకరించమని నియమించారు. వారు ఎంతో శ్రమించి ఎన్నో ఊళ్ళు తిరిగి ఎర్రితాతకు సంబంధించిన అనేక విషయాలను సేకరించారు. తరువాత శామಣ್ణ గారు ఈ కార్యాన్ని శివ చెన్నబసవేశ్వర జోళదరాశి దొడ్డనగౌడ గార్లకు అప్పగించటంతో వారు 1960లో చెళ్ళగుర్కి శ్రీ ఎర్రిస్వాముల శివమయ జీవన చరిత్ర మరియు భక్తి గీతాలు అనే కన్నడ కృతిని రచించి ప్రచురించారు. తరువాత కాలంలో కన్నడ, తెలుగు భాషలలో ఎర్రితాతను గురించిన అనేక రచనలు వెలువడ్డాయి. అందులో 1968లో జి రామకృష్ణయ్య గారు తెలుగులో రచించిన ఎర్రితాత శతకం కూడా ఒకటి. 2014లో డాక్టర్ కొంగే సుధాకర్ రావు గారు రచించిన శ్రీ ఎర్రితాత మహాత్యము అనే పద్య కావ్యం తెలుగులో వెలువడింది. ఈ పద్య కావ్యం డాక్టర్ are Devanna, Telugu ఉపన్యాసకులు, వీరశైవ కళాశాల బళ్ళారి గారికి అంకితమిచ్చారు. ఈ పుస్తకాన్ని గురించి పైన తెలిపిన పుస్తకాలన్నీ చదివి వాటిల్లో లేని విషయాలన్నీ కూడా కొన్నింటిని సేకరించి డాక్టర్ మృత్యుంజయ రుమాలే, కన్నడ ఉపన్యాసకులు, విజయనగర కళాశాల హొస్పేట గారు చెళ్ళగుర్కికి శ్రీ ఎర్రితాత అనే సమగ్ర గ్రంథాన్ని 2015లో రచించారు. ఈ గ్రంథాన్ని తెలుగులో అనువదింపచేయాలని సంకల్పించి శ్రీ ఎర్రిస్వామి జీవసమాధి ట్రస్ట్ వారు ఆ బాధ్యతను నాకు అప్పగించటంతో ఈ కార్యాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో ఆమోదించి మా మిత్రులు బహుభాషా కోవిదులు, అనేక గ్రంథాల రచయిత అయిన డాక్టర్ కొంగే సుధాకర్ రావు గారిని ఈ కార్యంలో పాలు పంచుకోమని కోరడంతో ఆయన సంతోషంగా ఆమోదం తెలిపారు. ఆ విధంగా మా ఇద్దరి కృషి ఫలితంగా ఈ శివయోగి శ్రీ ఎర్రితాత అనే గ్రంథం రూపుదిద్దుకుంది. ఈ కార్యాన్ని మాకు అప్పగించటంలో అత్యంత శ్రద్ధ వహించిన వారు ట్రస్ట్ కోశాధికారి అయిన శ్రీ విరూపాక్ష గౌడ పాటిల్ గారు. వారికి శ్రీ ఎర్రితాత ఆయురారోగ్య ఐశ్వర్యాలను ప్రసాదించాలని ప్రార్థిస్తున్నాము. ఈ గ్రంథాన్ని మాచే రచింపచేసి ఆ ఎర్రితాత కైంకర్యంలో మమ్మలను భాగస్వాములు చేసిన శ్రీ ఎర్రిస్వామి జీవ సమాధి ట్రస్ట్ ధర్మకర్తలకు అనేక అనేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. Doctor R Devanna, doctor K Sudhakar Rao. Shalivahana శకం 1939, హేవళంబి నామ సంవత్సరం, వైశాఖ పౌర్ణమి, క్రీస్తు శకం మే 10, 2017.